కొన్ని మీడియా సంస్థలు, ముఖ్యంగా ఈనాడు పేపర్ వాళ్ళు టీవీ పేపర్లో ఈరోజు నన్ను మత్స్యకార మహిళ నిలదీసినట్టు నేను వేశారు. ఒకసారి ఈనాడు వాళ్ళు ఒకసారి వచ్చి తీసు చూసుకోండి ఒకసారి స్పందన ఎలాగుందో. అంతే తప్పితే లేనిపోని అభూతమైన ఫోటోలు వేయటం, బ్యాడ్ ప్రాపగండా, బ్యాడ్ ప్రచారం చేయటం మానుకోమని తెలియజేస్తాను. చెప్తున్నాను ఈరోజు ఈనాడు పేపర్కి, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా గెలిచి తీరుతాం కాకినాడ పట్టణంలో. అప్పుడు చెప్తాం మీ బుద్ధి వచ్చేలాగని తెలియజేస్తాను. ప్రజల దగ్గరికి ఖచ్చితంగా గుండె ధైర్యంతో వచ్చాను ఈరోజు ఏటిమొగ. గతంలో ఏ రాజకీయ నాయకుడైనా ఏటిమొగ రావాలంటే భయపడే పరిస్థితి. ఎందుకంటే ఎలక్షన్లో మాట ఇచ్చి మళ్ళీ కనపడరు ఈ ప్రాంతానికి. కానీ అలా కాదు, ఈ ప్రాంతానికి ఏదైతే మాట ఇచ్చానో మాట ప్రకారం అన్ని చేశాను, ఇవన్నీ కూడా చేశాను. ప్రతి సందు కూడా గత పాతిక ముప్పై సంవత్సరాల నుంచి రోడ్లు లేని ప్రాంతాల్లో రోడ్లు వేశాను. ఏటిమొగ ప్రాంతానికి పార్క్ లేకపోతే పార్క్ని డెవలప్ చేశాను. అదేవిధంగా ఇక్కడ బాత్రూమ్ లేకపోతే బాత్రూమ్ కట్టించాను. అలాగే మత్స్యకార దేవాలయం కావాలంటే గంగమ్మ దేవాలయాన్ని కట్టించాను. కమ్యూనిటీ హాల్స్ కట్టించాం. గతంలో లేని విధంగా ఏటిమొగ డెవలప్ చేసాం. మరలా ప్రజలందరినీ వేడుకుంటున్నాను, ఇంకొకసారి అవకాశం ఇవ్వండి. ఓఎన్జీసీ, రిలయన్స్ వల్ల నష్టపోతున్న మత్స్యకార కుటుంబాలు, అందులో ముఖ్యంగా ఏటిమొగ ప్రాంత వాస్తవ్యులు కానీ, దుమ్ములపేట ప్రాంత వాస్తవ్యులు కానీ, సముద్రం మీద వేటాడికి వెళ్ళే ప్రతి వాడికి కూడా నష్టపరిహారాన్ని ఇప్పిస్తానని చెప్పాను. ఆ విషయం మీద పోరాడాను. పద్దెనిమిది రోజుల్లో కమిటీ వేశారు. కమిటీ రిపోర్ట్ రాగానే నష్టపరిహారం కూడా తెప్పించే బాధ్యత తీసుకున్నాను. ఖచ్చితంగా ఉన్నాం, మాట మీద నిలబడతాం. అబద్ధాలు ఆడటం, దొంగ మాటలు చెప్పడం, నటించడం నా జీవితంలో లేదు, చేయను కూడా. కనుక తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, కొండబాబు కానీ, చంద్రబాబు కానీ, పవన్ బాబు కానీ తెలుసుకోండి, అబద్ధాల ప్రచారం మానుకోండి, దుష్ప్రచారం మానండి. ఒక్కసారి ఏటిమొగలు వచ్చి చూసుకోండి ప్రజాస్పందన ఎంత ఉందో. పని చేశాం కాబట్టి నన్ను ఆదరిస్తున్నారు వాళ్ళందరినీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.